హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా పిల్లలు నేను హ్యాపీగా ఉండాలి అంటే మీ అందరి సహాయ సహకారాలు మాకు ఉండాలండి. ఎంతగానో మా వీడియోల్ని నన్ను ఆదరించి అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. కొత్తగా ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే ఒక్క లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవాళ మనకి జుట్టు అనేది విపరీతంగా రాలిపోతుంది అనేక కారణాల వల్ల. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఒక ఏజ్ వాళ్ళు కావచ్చు. అంటే మనకి ఆరోగ్య సమస్యలు కావచ్చండి, లేదా బయటకు వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి పడుతుంటుంది కదండి, అలా దుమ్ము ధూళి పడ్డా, లేదా మన తల ఏమన్నా కొంచెం ప్రాబ్లం ఉన్నా కూడా, ఆలోచనలు ఎక్కువ ఉన్నా, ఈ రోజుల్లో ఆలోచనలు అనేది కామన్గా ఉంటున్నాయిలేండి. ఎందుకంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే చదువు మీద ఎలా చదవాలి ఏంది అదొక టెన్షన్, టీచర్స్కి చెప్పాలి, అట్లా ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బందులు అనేది ఉంటాయి. ఆలోచనలు ఎక్కువ పెరిగిపోవటం వల్ల కొంతమందికి జుట్టు రాలుతుంది. కొంతమందికి ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉండటం వల్ల కూడా ఆ జుట్టు అనేది రాలిపోతుంటుందండి. అలా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళైతే ఆహారం బలంగా తీసుకోవాలండి. వాళ్ళు క్యారెట్, బీట్రూట్ జ్యూస్లు, అట్లాగా చున్నుండలు, మినపి సున్నుండలు అని, నువ్వులుండలు, అట్లా ఏదో ఒకటి పల్లీలు ఉండలు, ఇలా బలానికి అనేది అంటే వాళ్ళ ఆహారం తినదగిందండి. కొంతమంది పత్యాలు ఉండాల్సి వస్తుంది, పత్యాలను బట్టి కూడా ఆహారం తీసుకోవాల్సి వస్తుంది. లేదు ఆలోచనల వల్ల జుట్టు రాలిపోతుంది అంటే కొంచెం ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోవాలి మరి. అలా అనేక రకాల వల్ల అయితే కొంచెం మనకి జుట్టు రాలటం అనేది కంట్రోల్ చేయాలంటే అప్పుడప్పుడు మనకి కనీసం వారంలో ఒక్కరోజైనా ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఇంట్లో ఉండే మహిళలు, గృహిణీలు కావచ్చు, ఆదివారం అనేది ఒకటి ఉంటుందండోయ్, సెలవు రోజు కదా. అందువల్ల ఆ రోజు మాత్రం కొంచెము అదిగోండి ఆలివ్ ఆయిల్ చూపించాను కదా, కొంచెం ఆలివ్ ఆయిల్, అట్లాగే కొంచెం కొబ్బరి నూనె రెండూ కలిపి కొంచెం మెంతులు, మెంతులు అంటే చాలా చలవ చేస్తుందండి. తలకి ఎంత హీట్ ఉన్నా కూడా ఆ తల హీట్ అనేది తగ్గిస్తుంది. అందువల్ల మనము మెంతులు అనేది వేస్తున్నాము. అలాగే ఆలివ్ ఆయిల్ కొంచెం తలనొప్పిగా దిమ్ముగా అలా ఉందంటే అది కూడా తగ్గిస్తుందన్నమాట. ఆలివ్ ఆయిల్ జుట్టుకు కూడా చాలా మంచిదండో, జుట్టు కుదుర్లు చాలా గట్టిపడతాయి అంటారు. అందువల్ల అవి కూడా వేస్తున్నాను. కలోంజీ విత్తనాలండి, నల్లవి బ్లాక్ చూపించాను కదా, ఏంటి అనుకుంటున్నారా? కలోంజీ అవి మనకి తెల్ల జుట్టు అనేది ఉంటే ఆ తెల్ల జుట్టు అనేది కొంచెం వెంట్రుకలు నల్లగా వస్తాయి. నా జుట్టు చూడండి, అది వరకు ఫస్ట్ వీడియోలు గమనించండి. నేను ఇదివరకు పెద్దగా కేర్ తీసుకునేదాన్ని కాదండి నా జుట్టు మీద. ఈ వీడియోలు చేస్తున్నాను కదా, మీ అందరి కోసం, వీడియోల కోసం. అట్లాగే నాది కూడా స్వార్థం ఉందిలేండి. మీరు వీడియోలు చూసి లైక్ చేస్తే మంచిది కదండి. మా సబ్స్క్రైబర్స్ అందరూ, మా బంధువులు లాంటి వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తారని ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు నేను షేర్ చేయాలనుకుంటున్నానండి. మీ అందరి ఆదర అభిమానాలు ఉంటే. ఇవి 4 కూడా చక్కగా స్లిమ్లో గ్యాస్ పొయ్యి మీద స్లిమ్లో పెట్టండి. అవి కొంచెం ఒక 2 నిమిషాలు ఉంటే చక్కగా ఉడికిపోతాయి. అది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము తల వెంట్రుకలకి అప్లై చేయాలి. అది ఎలా అప్లై చేయాలో వీడియోలో చూసేయండి, చూపిస్తున్నాను. ఇదివరకు నా వెంట్రుకలు చాలా తెల్లగా ఉండేయండి. పాత వీడియోలు చూడండి. మీ అందరి కోసం నేను మరి ఇలా చూపిస్తేనే కదా, ఇలా చేస్తుంటేనే వీడియోలు చేయగలుగుతాను. వీడియోలు చేయాలంటే నేను ఇలాగ చేయాలి. అందుకే నేను వారంలో 1-2 సార్లైనా కూడా ఈ వెంట్రుకల కేర్ గురించి వీడియోలు చేస్తున్నానండి. ఇప్పుడు మా జుట్టు చూడండి, చాలా నల్లగా ఉంది. ఇదివరకైతే నిజంగా చెప్పనండి, కలర్ వేసుకునేదాన్నండి. ఇప్పుడు మాత్రం కలర్ వేయట్లేదండి. నిజంగా రియల్ నా వెంట్రుకలు ఒరిజినల్గా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వీడియోల కోసం అని చెప్పి చిన్నగా ఓపిక తెచ్చుకొని ఇవన్నీ అప్లై చేస్తున్నాను అనమాట. కాకపోతే చిన్నప్పటి నుండి కూడా మా అమ్మమ్మలు, మా నాయనమ్మ, మా అమ్మ వాళ్ళు కూడా ఇట్లా ఆయిల్ వాడేవాళ్ళు. అలాగే సున్నిపిండి 25 రకాల ఇంగ్రీడియంట్స్తో వాడతానండి. సున్నిపిండి అయితే మాత్రం మొటాలున్నా క్లియర్ అయిపోతుందండి. మొటాలు రాకుండా నివారిస్తుంది. మొటాలు ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. స్కిన్ మృదుత్వం వస్తుంది, తెల్లగా వస్తారు, చాలా బాగుంటుంది మా సున్నిపిండి కూడా. ఆర్గానిక్గా తయారు చేస్తానండి ఇవన్నీ కూడా. హెయిర్ ఆయిల్ కూడా నేను గానుగ నుండి నల్లపేడు చెక్కతో నేను తయారు చేసిన కొబ్బరి నూనె తీసుకొస్తున్నానండి గానుగ నుండి. ఆ కొబ్బరి నూనెలో ఒక 15 రకాల ఇంగ్రీడియంట్స్ వేసి కాగబెడుతున్నాను. చాలామంది తీసుకుంటున్నారు, రిజల్ట్ చాలా బాగుంది అంటున్నారండి. అందుకని మీకోసం, మీకు ఓపిక ఉన్న వాళ్ళు ఈ వీడియోలో చూపించే విధంగా మీరు కూడా చేసుకొని మీ తలకి అప్లై చేసుకోండి. తల వెంట్రుకలు నల్లగా ఉండటం చాలా బాగుంటుంది కదా. తెల్ల వెంట్రుకలు ఉంటే ఏం బాగుంటుందండి కదా. నల్ల వెంట్రుకలు అయితే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడేమో చిన్న పిల్లలకు కూడా తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి. మీ జుట్టు నల్లగా ఒత్తుగా బాగా పెరగాలంటే మాత్రం ఈ చిట్కాలు పాటించాల్సిందేనండోయ్. చూడండి, నా జుట్టు నిగనిగలాడిపోతుంది, చాలా బాగుందండి నిజంగా. వీడియోలో కాదు, రియల్గా చూస్తే కూడా నా జుట్టు ఇప్పుడు నాకు నా వెంట్రుకలు నాకే ముద్దొస్తుందండి.
హెయిర్ ఆయిల్ చాలా బాగుంటుందండి. వారంలో ఓపిక ఉన్న వాళ్ళు 2 సార్లు అయినా ఇట్లా చేయొచ్చండి. ఒకసారి ఈ మెంతులతో, ఇంకోసారి ఆకులతో, గోరింటాకు, మందారమాకు వేరే వీడియోలో పెట్టున్నాను చూడండి. అలా మా వీడియోలు చూస్తూ ఉండండి. నేను చెప్పే చిట్కాలు పాటించండి. మీ జుట్టు ఖచ్చితంగా 100% నల్లగా ఒత్తుగా పెరిగిద్ది. ఇట్లా కొంచెం మసాజ్ చేయండి, తలకి ఆయిల్ పడుతుంది, జుట్టు గట్టిగా ఉంటుంది. మీ తల నొప్పి కానీ, తల దిమ్ము కానీ, అలా ఏమన్నా కొంచెం ఆలోచనలు కానీ ఉంటే అన్నీ కూడా పోతాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.